రథ సప్తమి హిందువుల పండుగ. ఇది సూర్య భగవానుడిని కొలిచే పండుగ. మాదే మాసం శుక్లపక్షంలో ఏడో రోజు అంటే మనం దీన్ని జరుపుకుంటాము. ఇది సాధారణంగా జనవరి చివరిలో లేదా ఫిబ్రవరి ప్రారంభంలో వస్తుంది. ఈ రోజు ఖగోళ క్యాలెండర్లో ఒక మలుపు. సూర్య భగవానుడు ఉత్తరార్ధగోళం వైపు తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. ఈ కదలిక వసంతాన్ని మరియు కొత్త ఆరంభాలను తెస్తుందని నమ్ముతారు. ఈ పండుగకు సూర్యుని రథం నుండి రథ సప్తమి అని పేరు వచ్చింది. రథాన్ని ఏడు గుర్రాలు నడుపుతారని చెబుతారు. ఈ గుర్రాలు ఇంద్రధనుస్సు యొక్క ఏడు రంగులను మరియు వారంలోని 7 రోజులను సూచిస్తాయి. అర్కాసురుడు అనే రాక్షసుడిని ఓడించడానికి సూర్యుడు తన రథంపై ప్రయాణించిన రోజు రథ సప్తమి అని ఒక పురాణం చెబుతుంది. అర్కాసురుడు ప్రపంచాన్ని చీకటిలోకి నెట్టాడు. సూర్యుని విజయం వెలుగుని మరియు జీవితాన్ని తిరిగి తెచ్చింది. రథ సప్తమి అనేది చీకటిపై వెలుగు, చెడుపై మంచి విజయానికి చిహ్నం. ఇది వసంత రాకను, నవీకరణ మరియు వృద్ధి సమయాన్ని సూచిస్తుంది. భూమిపై జీవితాన్ని నిలబెట్టడంలో సూర్యుని కీలక పాత్రను ఈ పండుగ మనకు గుర్తు చేస్తుంది. ఈ రోజున చాలా మంది సూర్యోదయానికి ముందే పవిత్ర స్నానం చేస్తారు. మంచి ఆరోగ్యం, సంపద మరియు ఆనందం కోసం సూర్యుడికి ప్రార్థనలు చేస్తారు. ఈ పండుగను భారతదేశమంతటా, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రజలు తమ ఇళ్లను రంగురంగుల ముగ్గులతో అలంకరిస్తారు. ప్రత్యేక వంటకాలు, తీపి పదార్థాలు తయారు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో సూర్యుని చిన్న రథాలు ఊరేగింపుగా తీసుకువెళ్తారు. ఇది సూర్యుని ఉత్తరం వైపు ప్రయాణాన్ని సూచిస్తుంది. రథ సప్తమి అనేది కాలచక్ర స్వభావాన్ని మరియు మన జీవితాల్లో వెలుగు మరియు ఆశ యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది.